సినిమా ఇండస్ట్రీలో కొన్ని సినిమాలు ప్రేక్షకులకు ఎప్పటికీ మర్చిపోని విధంగా తెరకెక్కుతాయి. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని సినిమాలు ఎన్నో ఉన్నాయి. ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేసుకున్న సినిమాల్లో ప్రేమకథ చిత్రాలు ఎక్కువే. అందమైన ప్రేమకథతో తెరకెక్కిన సినిమాలు చాలా వరకు విషాదంతోనే ఎండ్ అవుతుంటాయి. ఇక అలాంటి సినిమాల్లో ప్రేమిస్తే సినిమా ఒకటి. సినీ ప్రముఖుల మదిలో ఎప్పటికీ నిలిచిపోయే ప్రేమకథా చిత్రం ప్రేమిస్తే. రెండు వేల నాలుగులో విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. అంతేకాదు అప్పట్లో ఓ సెన్సేషన్ క్రియేట్ చేసింది. ప్రేమికులు ఈ సినిమాను తెగ చూశారు. యదార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ విషాద ప్రేమకథా చిత్రం అప్పట్లో బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. అలాగే ఈ మూవీలోని పాటలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇప్పటికీ ఈ సినిమా పాటలు వినిపిస్తున్నాయి. ఇప్పటికీ యూట్యూబ్లో మిలియన్ వ్యూస్ అందుకుంటున్నాయి ఆ సాంగ్స్. తమిళంతో పాటు తెలుగులోనూ ఈ సినిమా సూపర్ హిట్ అయింది. అలాగే లవ్ ఫెయిల్యూర్ కుర్రాళ్లకు ఈ cinema favourite. Director Balaji Sakthivel దర్శకత్వం వహించిన ఈ మూవీలో తమిళ హీరో భరత్, సంధ్య ప్రధాన పాత్రలు పోషించారు. ఈ సినిమాతోనే కథానాయికగా పరిచయమైంది సంధ్య. తొలి సినిమాతోనే అందం, అభినయంతో అందరినీ ఆకట్టుకుంది సంధ్య. ప్రేమిస్తే సినిమా తర్వాత సంధ్యకు మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఆఫర్స్ కూడా భారీగానే వచ్చాయి. కానీ ఈ అమ్మడు ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. ప్రేమిస్తే సినిమా తర్వాత చాలా సినిమాల్లో సహాయక పాత్రల్లో నటించింది. ఇక తెలుగులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన అన్నవరం చిత్రంలో పవన్ చెల్లిగా చేసింది. అన్నవరం సినిమాలో వరలక్ష్మి అనే అమాయకపు పల్లెటూరు అమ్మాయిగా సహజ నటనతో మెప్పించింది. ఈ సినిమా కూడా సంధ్యకు సక్సెస్ మాత్రం రాలేదు. ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. రెండు వేల పదిహేనులో చెన్నైకి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అర్జున్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఫ్యామిలీతో హ్యాపీగా గడుపుతున్న సంధ్య సోషల్ మీడియాలోనూ పెద్దగా యాక్టివ్గా ఉండదు. ఆమెకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు వైరల్గా మారాయి.